అందరికీ నమస్కారం. 2023వ సంవత్సరం జనవరి 11వ తేదీన అమావాస్య రాబోతోంది. ఈ అమావాస్య రోజు సాయంత్రం 6 గంటలకు ఆకు మీద ఈ వీడియోలో చెప్పినట్టుగా దీపాన్ని వెలిగిస్తే మీకున్నటువంటి దరిద్రం, అప్పుల కష్టాలు అన్నీ తొలగిపోతాయి. 24 గంటల్లోనే మీ ఆర్థిక పరిస్థితుల్లో మార్పు మీరు గమనిస్తారు. ఏ ఆకు మీద దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి, దీనివల్ల ఎలాంటి ప్రయోజనాలు మీకు కలుగుతాయి, ఈ దీపాన్ని వెలిగించటం అనుకునేటువంటి విశిష్టత ఏంటి అనేది ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం వల్ల మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్తాం. ఈ రోజుల్లో అందరినీ ఒకే రకంగా ఇబ్బంది పెడుతున్నటువంటి అంశం, ఆర్థిక పరమైనటువంటి అంశం అంటే అప్పుల కష్టాలు, ఇబ్బందులు, దరిద్రం. కేవలం డబ్బు చుట్టూనే చాలా సమస్యలు తిరుగుతూ ఉంటాయి. సరైన సంపద, సరైన రాబడి ఉంటే, డబ్బుని చక్కగా పొదుపు చేసుకోగలిగితే మనకి ఏ కష్టాలు రాకుండా ఆనందంగా ఉండొచ్చు. ఎంత కష్టపడుతున్నాం, ఎన్ని పూజలు చేస్తాం, ఎంతమంది దేవుళ్ళని కోరుకుంటాం, భగవంతుడా మా ఆర్థిక కష్టాలని తీర్చు నాయనా అని ప్రతి నిత్యం కూడా వేడుకుంటూనే ఉంటాం. అయినా సరే అందరి కష్టాలు తీరుతున్నాయంటే లేదు. అయితే ఎంత నీతి నిజాయితీగా బ్రతుకుతున్నా, ఎంత కష్టపడుతున్నా కొన్ని కొన్ని సందర్భాలలో కారణం తెలియకుండానే అప్పుల కష్టాల బారిన పడాల్సి వస్తూ ఉంటుంది. వాటన్నిటి నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలను మన పెద్దలు మనకి తెలియజేస్తారు. ఎవరైతే ఆర్థిక కష్టాలలో ఇబ్బందులు పడుతూ ఉంటారో, ఎవరైతే అప్పుల కష్టాలు, దరిద్రాల్ని మా చుట్టూ ఉంది అని భావిస్తూ ఉంటారో, వాటి నుంచి బయటపడాలి అని కోరుకుంటూ ఉంటారు. వారు ఈ జనవరి 2024వ సంవత్సరంలో 11వ తేదీన రాబోతున్న అమావాస్య నాడు ఒక పరిహారాన్ని చేస్తే మీ కష్టాలను తీరిపోయే కేవలం 24 గంటల్లోనే మీ ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది. మీరు ఎవరికైనా అప్పులు తీర్చాలి, లేదా మీకు రావాల్సిన డబ్బు రావటం లేదు, ఉద్యోగం ద్వారా వస్తున్న సంపాదన సరిపోవటం లేదు, వ్యాపారం సన్నగిల్లింది, అనారోగ్య సమస్యలకు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఇంట్లో సంపాదించినంత డబ్బు వృధా అయిపోతుంది, ఏదో ఒక ఆకస్మిక ఖర్చు వస్తుంది, ఇలాంటి ఇబ్బందులతో ఎవరైతే బాధపడుతున్నారో వాటన్నిటికీ పరిష్కారాలు తప్పకుండా మీకు ఎదురవుతాయి. అయితే అమావాస్య నాడే ఈ పరిహారం ఎందుకు చేయాలి? అమావాస్యకి కూడా ఎంతో ప్రాముఖ్యత ఉంటుంది. అమావాస్య తిథి నాడు శని భగవానుడు జన్మించాడు అని చెప్తారు. శని మనకి చేసుకున్న కర్మల ఫలితాన్ని అందించేటువంటి దేవుడు. కాబట్టి అమావాస్య నాడు చాలా మంది అస్సలు ఎటువంటి పనులు ప్రారంభించరు. చేసే పనులు విజయవంతం కావని, ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో ఆటంకాలు ఎదురవుతాయని అనుకుంటూ ఉంటారు. ఏది ఏమైనా కూడా అమావాస్య నాడు కనుక అయితే అమావాస్య నాడు ఎలాంటి పనులు మొదలు పెట్టాలి అంటే మనకు ఉన్నటువంటి దరిద్రాన్ని పోగొట్టి మన కష్టాలని తొలగించేటువంటి పరిహారాలు అమావాస్య నాడు చేస్తే మనకెంతో ప్రయోజనంగా ఉంటుంది. అమావాస్య నాడు దుష్ట శక్తులు, దుష్ట ప్రభావాలు ఎక్కువగా పనిచేస్తూ ఉంటాయి. ఈ సందర్భంగా మనం దైవిక శక్తిని జనవరి లోపే ప్రయత్నం చేస్తూ మన కుటుంబంపై దేవుని అనుగ్రహం ఉండేలా ప్రార్థన చేస్తే ఆర్థిక కష్టాలు ఏంటి, ఎటువంటి కష్ట నష్టాల నుంచైనా మనం బయటపడవచ్చు. కాబట్టి రాబోతున్నటువంటి అమావాస్య నాడు మీరు ఈ పరిహారాన్ని పాటించండి. అయితే ఈ పరిహారాన్ని ఎవరు పాటించాలి? ఆర్థికంగా కష్టాలు ఎదుర్కొంటున్న వారు, ఆర్థికంగా అభివృద్ధి పదంలో నడవాలి అనుకుంటున్న వారు ఎవరైనా సరే ఈ పరిహారం చేయొచ్చు.
అమావాస్య నాడు సాయంత్రం 6 గంటలకు ఈ పరిహారం చెయ్యాలి. వీలైతే ఉదయం పూజ చేసిన వెంటనే లేదా పూజలో భాగంగా ఈ పరిహారాన్ని చెయ్యండి. మీకు జనవరి కలుగుతుంది, ఇక ఉపశమనం కూడా కలుగుతుంది. సాధారణంగా ప్రతిరోజు పూజ చేసుకునేటువంటి అలవాటు అందరికీ ఉంటుంది. ప్రతిరోజు చేసుకునే అలవాటు ఉన్నా లేకపోయినా కొంతమంది వారం వారం చేస్తూ ఉంటారు, లేదా వారానికి 2-3 రోజులు చేస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఈ అమావాస్య నాడు మాత్రం తప్పకుండా మీ ఇంట్లో లక్ష్మీదేవిని ఆరాధించండి. అమావాస్యని అడుగు లక్ష్మీదేవి ఆరాధిస్తే ఎంతో ప్రయోజనం కలుగుతుంది. అలాగే దగ్గరలోని ఆలయానికి వెళ్ళి శని భగవానుడికి తైలాభిషేకం చేయించండి. మీ ఇంట్లో ఎవరైతే ప్రధానంగా ఆదాయాన్ని ఆర్జిస్తున్నారో వారి పేరు మీద శని భగవానుడి దగ్గర పూజలు జరిపించండి, అభిషేకాలు జరిపించండి, దానంగా ఏదైనా ఇవ్వండి. ఇలా చేయటం వల్ల శని అనుగ్రహం మీ పట్ల ఉంటుంది. మీరు ఎక్కువగా కష్టాల పాలు కాకుండా ఉంటారు. అలాగే మీ పరిహారానికి మీరు ఉపయోగించబోతున్నటువంటి ఆకు రావి ఆకుకు, అంటే మీరు రావి ఆకుకు అమావాస్య నాడు దీపాన్ని వెలిగించాల్సి ఉంటుంది. రావి చెట్టు ఎన్నో ఉంటూ ఉంటాయి కాబట్టి మనం ఎప్పుడైనా పరిష్కారం దొరకాలి, సమస్యలతో ఇబ్బందులతో బాధపడుతుంటే రావి చెట్టుకు పూజిస్తే చాలు, ఉపశమనం కలుగుతుంది. అలాగే ఇంట్లో రావి చెట్టు ఆకులని దేవుడి మందిరంలో పెట్టి దాని మీద కనుక దీపం వెలిగిస్తే ఎటువంటి ఇబ్బందులున్నా, పూర్వజన్మ పాపాలున్నా కూడా తొలగిపోతాయి. రావి చెట్టుకి రావి ఆకుకి ఎంతో విశిష్టత ఉంటుంది. కేవలం రావి చెట్టు పరిసరాల్లో కాసేపు కూర్చున్నా, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసినా, రావి చెట్టుకి నీటిని సమర్పించినా సరే, రావి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించినా, రావి సమక్షంలో మీరు ఏం చేసినా మీకు అది కష్టాలను తొలగిస్తుంది. అమావాస్య నాడు సాయంత్రం 6 గంటలకు మీ ఇంట్లో చేసుకునేటువంటి పూజ సమయంలో కానీ, పూజ అయిపోయిన తర్వాత కానీ కొన్ని రావి ఆకులను తీసుకొచ్చి వాటిని శుభ్రంగా కడిగి ఆ రావి ఆకు యొక్క తొడిమ ఉంటుంది కదా కాడ, సో అది మీ వైపు ఉండేలాగా, తోక భాగం దేవుని వైపు ఉండేలాగా చూసుకోండి. ఉంచిన తరువాత రావి ఆకు మీద చిన్న ముగ్గు వెయ్యండి. ఇక ఆ ముగ్గు మీద పసుపు కుంకుమ వేసి దాని మీద మట్టి ప్రమిదని పెట్టండి. గుర్తుంచుకోండి, కేవలం మట్టి ప్రమిదనే పెట్టండి. అందులో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించండి. ఇలా రావి ఆకు మీద మట్టి ప్రమిద పెట్టి దీపాన్ని వెలిగించి మీరు మనసులో విశ్వాసంతో భగవంతుడా, మా ఆర్థిక కష్టాలని తొలగిపోవాలి, మా కష్టాలకి తగ్గ ప్రతిఫలం మాకు దక్కాలి, మాకు రావాల్సిన డబ్బులు సమకూరాలి, లేదంటే అనారోగ్య సమస్యల వల్ల ఎక్కువగా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నాం, వాటి నుంచి పరిష్కార మార్గాలను కలిగించమని వేడుకోవాలి. మీరు ఏదైతే సమస్యలతో ఆర్థిక పరమైనటువంటి సమస్యతో బాధపడుతున్నారో దానికి పరిష్కార మార్గాన్ని మీరు ఆ స్వామిని కోరుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు కేవలం 24 గంటల్లో మంచి మార్పును చూడగలుగుతారు. అంతేకాదు, ఇంకా వీలున్నప్పుడల్లా రావి ఆకులు దొరికిన వారు ఒక మామిడి తోరణం లాగా రావి ఆకులతో తోరణాన్ని తయారు చేసుకొని అదే రోజున ఆ రావి ఆకు మీద దీపం వెలిగించిన తరువాత మీ గుమ్మానికి కట్టుకోండి. అయితే గుమ్మానికి రావి ఆకు తోరణాన్ని కట్టేటప్పుడు ఎవరు చూడకుండా జాగ్రత్త పడండి. 9 లేదా 11 రావి ఆకులను తీసుకొని మనం మామిడాకులతో తోరణాలు ఎలా అయితే కడతామో అలాగే రావి ఆకులతో కూడా తోరణాన్ని తయారు చేసి ఆ రోజున పూజ అయిన తర్వాత మీ గుమ్మానికి కట్టండి. మీ ఇంటికి ఎటువంటి దుష్ట శక్తులు ప్రవేశించవు. రావి ఆకుకి అంత శక్తి ఉంటుంది. అలాగే ఈ తోరణం కూడా ఎక్కువ రోజుల పాటు పచ్చగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ తోరణం వాడిపోతుందో లేదా ఎండిపోతుందో అప్పుడు దాన్ని తీసేయండి.
ప్రవహించే నీటిలో పారేసేయండి. ఇలా గనుక రావి ఆకు మీద దీపం వెలిగించటం, రావి ఆకులతో తోరణాలు చేసి మీ సింహ ద్వారానికి వేలాడదీయటం వల్ల దిష్టి దోషాలు తొలగిపోతాయి. చెడు ప్రభావాలు, చెడు గాలులు ప్రభావం మీ పట్ల ఏవైనా ఉన్నా పోతుంది. అలాగే ఆర్థికంగా మీ ప్రయోజనాలు కూడా కలుగుతాయి. మీ ఇంట్లోకి వచ్చినటువంటి లక్ష్మీదేవి స్థిరాన్ని ఏర్పరచుకుంటుంది. ఇక ఎటువంటి కష్టాలు లేకుండా చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఆర్థిక కష్టాలు పోవటం అంటే ఉన్న పలంగా ఘాట్ల కొద్దీ లక్షల కొద్దీ డబ్బు వచ్చి దొరకటం కాదు. మీరు చేసేటువంటి ప్రయత్నాలన్నీ సరైన ప్రతిఫలం దక్కుతుంది అని. ఇక ఒక ఉద్యోగం నుంచి వచ్చేటువంటి రాబడి సరిపోకపోతే మీ ఇంట్లో ఉన్న వారికి వేరొక ఉద్యోగ అవకాశం దొరుకుతుంది. లేదంటే మీ గతంలో మీరు కొనుగోలు చేసినటువంటి స్థిరాస్తి విలువ పెరగటం, లేదంటే ఇంకొకటో ఏదో ఒక మార్గం కనిపించటం, వ్యాపారంలో లాభాలు రావటం జరుగుతాయి. అంతేకాని ఉన్న పలంగా మీ ఇంటి ముందు కొన్ని లక్షల రూపాయలు వచ్చి మూటను తీసుకొచ్చి ఆ దేవత మీకు ఇవ్వదు. మీరు చేసేటువంటి పనులు మీ యొక్క ఫలితం మీకు పూర్తి స్థాయిలో అందేలాగా చేయబడుతుంది. సో భగవంతుని పని కాబట్టి జాగ్రత్తగా లక్ష్మీ ఆరాధన చెయ్యండి, మీకు జనవరిలో కలుగుతుంది. సో నమస్కారం.